మన పెద్దవారు ఏదైనా రిలేషన్ను అంత ఈజీగా, అంటే చీటికి మాటికి చిన్న చిన్న విషయాలకు కానీ పెద్ద విషయాలకైనా సరే ఏ రిలేషన్ని కూడా ఎందుకు కట్ చేసుకోకుండా, అంటే తెంచుకోకుండా ఎందుకు ఉంటారు అని అంటే, వాళ్ళ కళ్ళ ముందరే వాళ్ళ జీవితంలో ఎందరో వ్యక్తులు, దగ్గరి వ్యక్తులు, దూరం వ్యక్తులు, మంచివారు, చెడ్డవారు, ఒక్కొక్కరు ఒక్కొక్కరు తమ జీవితం నుంచి మాయమవ్వడము వాళ్ళు చూసి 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 ఉంటారు. కాబట్టి ఉన్న వాళ్ళని కొన్ని తప్పులున్నప్పటికీ కూడా వాళ్ళు భరించడానికే చూస్తారు కానీ దూరం చేసుకోవడానికి చూడరు. ఇది పెద్దవాళ్ళు తొందరపడకపోవడానికి కారణం. అంతేగాని వాళ్ళకు తప్పులు ఒప్పులు తెలియకపోవడం కాదు, వాళ్ళకు జరుగుతున్న నష్టం తెలియకపోవడం కాదు, వాళ్ళు అమాయకులైతే అసలే కాదు. వాళ్ళు తమ జీవితంలో దూరమైన వాళ్ళని చూస్తూ చూస్తూ ఉన్నారు కాబట్టి ఇంకా ఓర్చుకోవడం అనేది వాళ్ళకు ఒక మంచి విషయంగా తోస్తుంది కాబట్టి రిలేషన్ను వాళ్ళు తెంచుకోరు. Thank you.